Hi hello welcome back to our YouTube channel. ఈరోజు రోట్లో దంచుకునే దోసకాయ పచ్చడి అయితే ఎలా తయారు చేసుకుని చూసేద్దాం. ఇది ఆంధ్రాలో అయితే ఇలా చేస్తారు, మరి తెలంగాణ ఎలా చేస్తారో నాకైతే తెలియదు. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీ కూడా ఉంటుంది. ముందుగా పల్లీలు అలాగే దోస విత్తనాలు అమ్ముతారు, దోసలు విత్తనాలు అవన్నీ వేయించేసుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత ఇలా రోట్లో వేసుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. పల్లీలు పొట్టు తీసుకొసుకున్న తర్వాత రోట్లో వేసి దంచుకోవాలి మెత్తగా. ఈ పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఈ బాండిలోని పచ్చిమిర్చి మాత్రం బయటికి రానంటున్నాయి, రౌండ్ రౌండ్ తిరుగుతున్నాయి నా దగ్గరికి రాకుండా. అలాగే పట్టుకొని జాగ్రత్తగా తీసేసాను. ఇలా రోట్లో అయితే దంచేసి బాగా మెత్తగా దంచుకోవాలి పచ్చిమిర్చి కూడా. వీటిని ఎలాగైనా ఖతం చేయాలని చెప్పి బాగా గట్టిగా వేస్తున్నాను. బాగా దంచిన తర్వాత పచ్చడి అయితే బాగా మెదిగిపోయింది. ఇప్పుడైతే మనం కొద్దిగా చింతకాయ పచ్చడి ఉంటుంది, చింతకాయలు ఇప్పుడు చింతకాయలు కాస్తాయి కదా, అవి దంచి పెట్టుకుని ఊరగాయలాగా పెట్టుకుంటాం మేమైతే. తెలంగాణ వాళ్ళకైతే ఇదైతే తెలియదంట. ఇలాగైతే దాన్ని కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చింతొక్కు, దీన్ని చింతొక్కు అంటారు. ఆ తర్వాత టేస్ట్ సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు. లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను బాగుంటుందని చెప్పి. అలాగే 2-3 టమాటాలు కూడా వేయించి ఉంచుకున్నాం కదా, వాటిని కూడా ఈ రోట్లో వేసి బాగా దంచి పెట్టుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ముందుగా చెక్కు తీసి ఉంచుకున్న దోసకాయను ఇలా ప్లేట్లో కట్ చేసి ఉంచుకోవాలి. చేదులు ఉంటే చూసుకోవాలి జాగ్రత్తగా. నేనైతే ఒక చేతి తగిలింది, అందుకని ఆ కాయ తీసేసి 2 కాయలు అయితే ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను. ఈ ముక్కలను అయితే ఇలా రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మరి ముక్కలు మెత్తగా దంచుకోకూడదు, బాగోదు. ఇప్పుడైతే లైట్గా దంచుకుంటే పచ్చిమిర్చి మొత్తం దానికి ముక్కలు పట్టేస్తుంది. మొత్తం మిక్స్ అయిపోయాక కొద్దిగా టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే వేసుకోండి. ఇప్పుడైతే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బా మామూలుగా ఉండదు, అద్దిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి.